అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ కార్తీక శుక్రవారం శుభాకాంక్షలు. కార్తీక శుక్రవారం నాడు నేను ఇలా అయితే గడపకు ముగ్గు పెట్టుకొని దీపం అయితే పెట్టుకున్నానండి. అదేవిధంగా ఇవాళ మనం శివపురాణంలోని మొగలి పువ్వు కథనైతే చూద్దామండి. అసలు శివ పూజకు మొగలి పువ్వును ఎందుకు ఉపయోగించకూడదు, దానికి గల కారణం ఏంటో వివరించే ఒక ప్రసిద్ధ కథ అయితే ఉంది. ఈ కథనైతే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ కథలో బ్రహ్మ విష్ణు శివుల మధ్య జరిగిన వాదనతో అయితే ముడిపడి ఉంటుంది. కథలోకి అయితే వెళ్దామండి. మొగలి పువ్వు కథకి ఒకానొకప్పుడు బ్రహ్మ విష్ణువుల్లో ఎవరు గొప్పవారు అనే విషయం పైన వాదన అయితే జరుగుతుంది. అప్పుడు శివుడు ఒక మహా అగ్నిస్తంభంగా వారి మధ్య అయితే ఆవిర్భవిస్తాడు. దానికి మొదలు చివరైతే తెలియకుండానే ఉంటాయి. శివుడు వారికి ఇలా చెప్తాడు, మీలో ఎవరైతే ఈ అగ్నిస్తంభం మొదలు లేదా చివరిని కనుగొంటారో వారే గొప్ప అని చెప్తారు. అప్పుడు బ్రహ్మ హంస రూపంలో ఆకాశంలోకి ఎగిరి అగ్నిస్తంభం పైభాగాన్ని వెతకడానికైతే వెళ్తాడు. చాలా దూరం ప్రయాణించిన దాన్ని కనుగొనలేకపోతాడు. దారిలో అతనికి మొగలి పువ్వు అయితే కనిపించింది. అది ఆకాశం నుండి కిందకి పడుతూ ఉంది. బ్రహ్మ ఆ పువ్వుని అబద్ధం చెప్పడానికి సాక్షిగా అయితే ఉండమని, తాను అగ్నిస్తంభం పైభాగానికి చూశానని శివుడికి చెప్పడానికి పువ్వునైతే సహాయం అడిగాడు. విష్ణువు విష్ణువు వరాహ రూపంలో అగ్నిస్తంభం కింద భాగాన్ని వెతకడానికి భూమిలోకి అయితే వెళ్తాడు. ఎంత వెతికినా చివరకు కనుగొనలేకపోతాడు. చివరకు విష్ణువు ఓటమిని అంగీకరించి శివుడికి నేనైతే కింద కనుగొనలేకపోయాను, చివరను కనుగొనలేకపోయానని ఓటమినైతే అంగీకరిస్తాడు. కానీ ఓటమిని అంగీకరించిన బ్రహ్మ అంగీకరించని బ్రహ్మ తిరిగి వచ్చి అగ్నిస్తంభం పైభాగాన్ని చూశానని అబద్ధం చెప్తాడు. చూశాను, దీనికి సాక్ష్యం మొగలి పువ్వు అని కూడా చెప్తాడు. కానీ మొగలి పువ్వు కూడా అదేవిధంగా అబద్ధం సాక్ష్యం అయితే పలుకుతుంది. వారి మోసం తెలిసిన శివుడు కోపంతో బ్రహ్మకు భూమిపైన నీకు ప్రజలెవ్వరూ పూజలు ఉండవని శపిస్తాడు. అదేవిధంగా అబద్ధం సాక్ష్యం పలికినందుకు మొగలి పువ్వును శివ పూజలో ఉపయోగించకూడదని శపిస్తాడు. ఈ కథ వల్ల మొగలి పువ్వుని శివుడికైతే పూజలో సమర్పించరు. కానీ ఈ పువ్వుకు మంచి సువాసన ఉండడం వల్ల కొన్ని సందర్భాల్లో ముఖ్యంగా వరలక్ష్మి వ్రతంలో అమ్మవారిని అలంకరించడానికైతే ఉపయోగిస్తారు. ఈ మొగలి పువ్వుని మొగలేశ్వర ఆలయం అనే చిత్తూరు జిల్లాలోని మొగలేశ్వర ఆలయంలో మొగలి పువ్వులతో అయితే పూజ చేస్తారు అని స్థల పురాణం అయితే చెప్తుంది. ఆ పురాణం ఇంకొక రోజు అయితే మనం చెప్పుకుందామండి. ఈ మొగలి పువ్వు ద్వారా మనం తెలుసుకున్నది ఏంటంటే ఎప్పుడు అబద్ధమైతే చెప్పకూడదు, అబద్ధం మంచిది కాదు.